మీనరాశి వాళ్ళు. మీనరాశి యొక్క నక్షత్రాలు పూర్వాభాద్ర నక్షత్రం యొక్క నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళని తీసుకున్నట్టయితే ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహ గతులే గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిలో మరియు ఉద్యోగంలో మార్పులు మాత్రం కొంత చేయకుండా ఉండడమే ఉత్తమము. ఆరోగ్యపరంగా చాలా బాగా ఉంటుంది. అనవసరమైనటువంటి మాట పట్టింపుల జోలికి మాత్రం వెళ్ళకండి. భూ సంబంధమైన విషయాలు కానీ కోర్టు సంబంధమైన విషయాల్లో కూడా మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. స్థిర స్థిరాస్తి విషయంలో కానీ వాహన కొనుగోలు విషయంలో కూడా మీరు ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. దూర ప్రయాణాలు కూడా మంచి కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగంలో కూడా మంచి స్థితికి అనేది మీరు చేరుకుంటారు. ఇతరులపై కొంత దురభిప్రాయం అనేది ఉంటుంది. అవి తగ్గించుకుంటే కొంత మంచిది. కోపాన్ని తగ్గించుకోండి, స్థిరంగా ఆలోచించుకోండి. ఆ ఆలోచన వల్ల మీరు చేసుకునేటువంటి నిర్ణయాల వల్ల మంచి ఆలోచన శక్తి పెరిగి మీ వ్యాపారంలో లాభాలు పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారు. వివాహ ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి పనులు కూడా ఫలవంతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ వ్యాపారాలు కూడా మంచి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేసేటువంటి సహాయం వల్ల ఇతరులు మంచికి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఖర్చు అనేది అధికమవుతుంది. ధన వ్యయమైనా సరే దానికి తగ్గ ధనం అనేది మీకు సమయానికి అందే అవకాశాలు అయితే ఈ వారం మీకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి నిజమైన మిత్రులెవరో శత్రువులెవరో కొంత కనిపెట్టుకొని ఉంటే దానివల్ల శుభం జరుగును, ముఖ్యంగా మీనరాశి వాళ్ళు. కాబట్టి మీరు హనుమాన్ చాలీసా పఠనం చేయండి. హనుమంతుని యొక్క సింధూరాన్ని నుదుట ధరించండి, చాలా మంచి జరుగుతుంది. మీ అదృష్ట సంఖ్య ఏడు.